హలో అండి, హాయ్ అండి, బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి బొంత కుట్టాలని ఒక ఐదు నేను కట్టుకొని చీరలు అయితే తీసినాను అనమాట. ఇదైతే పైన వేద్దాంలే, కొంచెం ప్లెయిన్గా ఉంది అనేసి పక్కన పెట్టేసినాను. ఇవి నాలుగండి, ఇది ఒకటి, ఈ బ్లాక్ది ఒకటి, కింద రెండు ఉన్నాయన్నమాట. ఈ కలర్ ఒకటి, కింద ప్లెయిన్ ఒకటి అనమాట. ఇలా బొంత కుడదాంలే అయితే ఈ మిషన్తో మా వాడు కుట్టనిస్తాడా లేదా అని ఆలోచన చేస్తూ ఉన్నాను అనమాట. చూడండి, ఫస్ట్ ఒక్కొక్క కోక ఒక కుట్టు వేసేసి పక్కన వేద్దాంలే అని ఇలా మడత వేసేసి ఇలా ఫోల్డింగ్ వేసేసినానండి. సగానికి ఇలా వేసినాను అనమాట అంతా. దానిపైన ఇంకొక ఎక్కువగా అయితే వేసినాను. అటు సైడ్ ఇటు సైడు ఇలా కదలకుండా ఈ పక్క ఒక కుట్టు ఆ పక్క ఒక కుట్టు వేసేసి అన్ని కోకలు మళ్ళీ జాయింట్ చేద్దామని కుడుతున్నాను. ఫస్ట్ వీడు ఏమంటే పైకి ఎక్కుతాడని అదొక భయం అనమాట. ఇంట్లో వేపరా అన్నీ ఇలా రెండు రెండు మడతలతో అన్నీ కూడా, ఇది కూడా ఇలాగే రెండు మడతలు ఇలా కోక మధ్యలోకి ఇలా మడత వేసేసి అన్నీ దానిపైన ప్రతి కోక ఆ పక్క ఒక్కటి ఈ పక్క ఒక్కటి వేసినానంటే మళ్ళీ అన్నీ జాయింట్ చేసేసి కుట్టేయచ్చు అని అన్నీ అలా మడత వేసేసి వేసినాను అనమాట. ఇక్కడైతే బొంత కుట్టాలని ఇంకా ఫిక్స్ అయిపోయినాయి అనమాట. కొంచెం ఏదో ఒకటి వెరైటీగా వీడియో పెడితే మనకు బాగుంటుంది అనేసి, రోజు డైలీ వ్లాగ్సే కదా ఎందుకులే అనేసి బొంత కుట్టాలని. అందులో రెండు బొంతలు ఉన్నాయన్నమాట. మా ఆయన ఎప్పుడన్నా ఒకటి బండి పైన కప్పాలంటాడనమాట, కింద ఎండ ఎక్కువ ఉంది పెట్రోల్ ఆవిరైపోతుందని. అందులో ఇంకా బొంతలు కుట్టియాలంటే ఇప్పుడు మా అమ్మ ఒకప్పుడైతే బొంతలు కుట్టియాలని డబ్బులు చీరలు అందించింటే వాళ్ళు కుట్టకుండా ఆ చీరలు ఎత్తుకొని పోయి డబ్బులు కూడా తీయలేదనమాట. అందుకనేసి మాకు ఇప్పుడు బొంతలు కుట్టే వాళ్ళు తక్కువైనారండి, లేరనమాట మా సైడ్ అసలు. నేనే మిషన్ మీద ఎలా అలా కుడదాంలే అనేసి ఐదు చీరలు అయితే తీసాము. చీరలు అయితే మస్తుగా ఉన్నాయి, పక్కన వేసినట్టు అన్నీ అసలు కట్టుకునేటి, కొంచెం ముడుచుకుపోయినట్టు, కొంచెం చినిగినేటి, ఇలాంటివన్నీ బొంతలు కుట్టుకుంటే బాగా యూజ్ అవుతాయి కదా. అందులో ఇట్లా చిన్న పిల్లోడు ఉన్నప్పుడు పాస్ అందుకు పోతాడు కాబట్టి పరుపు వేసుకొని మనం పడుకోలేమన్నమాట. నేను డెలివరీ అయినా అంటే చిన్నోనికి పెద్దోనికి బొంతలే అలవాటు అయిపోయింది. కొందరు బొం బొంత గోత్రం కూడా ఉండే వాళ్ళు ఉంటారండి. మా అవ్వ వాళ్ళకైతే, మా మేనమామ వాళ్ళకైతే బొంత గోత్రం అనమాట. వాళ్ళకి బొంతలే లేవు అసలు, పరుపులు రగ్గులే. మా అయితే గోత్రం ఏం లేదనమాట. బండికైనా ఉంటుంది, ఇంట్లోకైనా ఉంటుంది అనేసి కొన్ని చీరలు అన్నీ తీసిన అనమాట. కొంచెం ముడుచుకునేటి ఆడన్నా కొంచెం చినిగినేటి అలాంటివన్నీ. అవైతే ఇంకా ప్రతి చీర ఇలా రెండుగా మధ్యలోకి మడిచేసి కుట్లు వేస్తున్నాను అనమాట. ఆ పక్క ఈ పక్క కదలకుండా తొందరగా కుట్టచ్చులే. బొంత ఫస్ట్ టైం అండి, ఎప్పుడు కుట్టలేదనమాట. ఇది కుట్టినానంటే ఒక ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది అనమాట.
ఒక ఐడియా వస్తుంది, ఇలా కుట్టింటే బాగానేందో తొందరగా అయిపోయిందో అని ఏదో ఒక విధంగా కుట్టాలనేసి కొంచెం ఐడియా అయితే ఇలా స్టార్ట్ చేసాను అనమాట. ముందు నేను ఆ పక్క ఈ పక్క ప్రతి కోక నాలుగు కో ఒక్క కోక పైకి వచ్చాము, నాలుగు కోకలు లోపలికి కదా తీసిన అనమాట. అస్సలు మా వాడండి మిషన్ తీసిన అంటే మిషన్ కానీ చూడండి, ఆ కత్తెర తీసుకున్ను, ఆ కోకలు తీసుకున్ను, నన్ను లాగను, ఏడ్చను, గానకాడ చేయి పెట్టి తమాషలాను, ఇలా ఏదో ఒకటి చేస్తానే అంటాడు అనమాట. మా బుడ్డిగానికి నిద్ర తక్కువ అసలు. రెడ్డిగాడు లేదని వాడు ఊరు ఏ నిద్రపోలేదనమాట. అనుకున్న వెంటనే ఇంకా కుడదాంలే కొద్దిసేపు, వాడు ఎలా నిద్రపోడు, ఎలాగోలా ఒక నాలుగు కోకలు అన్నా అట్లా సైడ్ కుట్లు వేసి ఇంకా మొత్తం బొంతన్నా రేపు కుట్టచ్చులే అనేసి తీసా అనమాట. ఇలా కుట్లు వేస్తున్నాను, వాడైతే తాండవం చేస్తున్నాడు. అచ్చి అచ్చి నోరు పోతుంటుంది అనమాట. పెట్టద్దురా పెట్టద్దురా రొంచేపు ఉండురా అంటే కత్తెర తీసుకుంటాడు, ఏడుచాడు, కుచ్చెక్కుతాడు, కింద పడతాడు, సత్తాయించుతాడు మా వాడు అసలు. పిల్లోళ్ళు ఉంటే అస్సలు ఏ పని కుదరదండి. ఈ బొంత పెట్టుకునే దీని టైం కూడా బాగాలేదనమాట. మూడు రోజులు పట్టింది, అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అలా కుట్టినాను అనమాట. ఇక్కడ వచ్చేసి ప్రతి కోకకు మళ్ళీ ఇక్కడ ట్రైప్యాడ్ చూడండి, అది కొంచెం నట్టు అయితే ఊడిపోయింది అనమాట. నా టైం అస్సలు బాగాలేదు, ఇంకా ఎవరితో ఒకరితో తీపించుకోవాల్సిందే వీడియో. ట్రైప్యాడ్ పెట్టేదానికి కూడా కుదరదు అనమాట. చిన్నోడు మేలుకొన్నాడు. మా చిన్నమ్మతో అప్పుడప్పుడు ఆమెకు సెల్ ఇచ్చాను అనమాట తీయమని. ఇంకా నేను అక్కడ కోకలన్నీ ఆ పక్క ఈ పక్క కుట్టి వేసేసినాను అనమాట. ఇక్కడ చూస్తున్నాను లెంత్ ఏది ఎక్కువ ఉంది. ఈ చీర నా పెళ్ళైన కొత్తలో అండి, నా పెళ్ళికి తెచ్చుకున్నాను అనమాట. నాలుగు వందలు అలా మెత్తని చీరలన్నీ నేను నాలుగు వందలు అని తెచ్చుకున్నాను. అప్పుడైతే మా అత్త అది నేను ఊరికి వెంట కట్టుకొని, మా అత్త ఒక నిమ్మకాయల తోటలు ఉన్నాయన్నమాట, తోటలే కట్టుకోమైంది. ఆ కంప చెట్టు తోలుకొని నిమ్మ నిమ్మ చెట్టుకు చినిగిపోయింది అనమాట. కిందికి ఒక బలి ఉంది అనమాట, హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది. అది వేసేసినాను. అలా అన్ని నాలుగు కోకలు కుట్టు ఆ పక్క ఈ పక్క కుట్టు ఈ పక్క ఒక కుట్టు వేసేసి అలా పరిచినాను అనమాట. లెంత్ ఏది ఎక్కువ ఉంది, ఆ కింది చీర నా పెళ్లి చీరే లెంత్ ఎక్కువ ఉందండి. అది ఇంక ఎక్స్ట్రా కింది వైపు కట్ చేద్దాం అనేసి నాలుగు చీరలు జాయింట్గా పట్టుకొని ఇక్కడ పైన వెడల్పుకు వెడల్పుగా కుట్టేస్తున్నాను అనమాట. ఇలా ఇలా మొత్తం పైన అయితే ఒక కుట్టు వేసేసినాను. అలా వేస్తే మనకు పొడవు ఎంత ఉంది వెడల్పు ఎంత ఉంది అని తెలుస్తుంది. మళ్ళీ ఈ ఈ పొడవు అంతా వేసుకోవచ్చులే అనేసి పైన అయితే కుట్టేసిన అనమాట. అలా కదలకుండా అదైతే పైకి వేద్దాంలేసి కొంచెం ప్లెయిన్గా మాపు కనపరాదులే అనేసి అదైతే పైకి వేద్దాం అనుకుంటున్నాను. అవన్నీ లోపలికైతే వేసేసిన అనమాట. అలా కుట్టి వేసేసి ఇప్పుడు నేను పొడవుగా చీరలన్నీ ఇలా అన్నీ పట్టుకొని మడతలన్నీ ఇలా పొడవుగా ఒక కుట్టు అయితే వేస్తున్నాను అనమాట. ఈ బొంత కుట్టినాక నాకు అనిపించిందండి ఇలా కుట్టింటే బాగుంది అనేసి. ఏదైనా అంతే అనమాట, ఒకసారి పని చేస్తాము దాంట్లో తప్పులు ఒప్పులు అన్నీ తెలుస్తాయి అనమాట. తర్వాత మనం కరెక్ట్గా కుడతాను అనమాట. ఇప్పుడు చూడండి అవన్నీ కుట్టేసి ఒక సైడు మళ్ళీ ఇంకా పైన వేసేసి ఇలా కింది వైపుకు సగం పై వైపుకు సగం వేసి నేను ఇటు సైడ్ ఇలా పై వైపునైతే ఒక కుట్టు వేసేస్తున్నాను అనమాట. ఇంకా స్ట్రాంగ్గా ఉంటుందిలే, ఇంకా లోపల కుట్లు అన్నీ వేసేసుకోవచ్చులే అనేసి ఒక కుట్టు అయితే వేస్తున్నాను అనమాట. అస్సలు ఎన్ని కుట్లు ఉన్నాయండి బొంతకు, అస్సలు లెక్కలేదనమాట. రెండు దారపుచుండ్లు అయిపోయినాయి అనమాట నాకు, అన్ని కుట్లు వేసినాను. అట్లా పై వైపుకి ఒక కుట్టు వేసినాను అనమాట. అటు సైడు ఇటు సైడు జాయింట్లు అన్నీ పట్టుకొని కుట్లు వేసేయాలన్నమాట. అర్థమవుతుందా ఫ్రెండ్స్ నా వీడియో కొంచెం అర్థమై అర్థమైంది అనుకుంటున్నాను నేను. ఇలా చూడండి, ఇంకా లాస్ట్ వరకు అయితే ఆల్మోస్ట్ తీసి పెట్టినాను వీడియో. ఒక కామెంట్ అయితే చేయండి, ఏమన్నా మిస్టేక్గా పెట్టినానా వీడియో క్లారిటీ అంటే వీడియో అర్థమయ్యేట్టుగా పెట్టినానా లేదా క్లారిటీ అయితే ఉందిలేండి వీడియో. ఇలా నేను పైన కుట్టినాను, ఇటు సైడ్ ఇలా ఆ పక్క ఈ పక్క అన్ని పోగులన్నీ అవి చీర అంచులన్నీ పట్టుకొని కింది వైపు పై వైపు అలా కుడుతున్నాను అనమాట. కుట్టు వేస్తున్నాను, మళ్ళీ మధ్యలో కుట్లన్నీ వేసుకోవచ్చులని. అసలు మొన్న ఒక గంట కూర్చున్నానండి, నిన్నైతే సాయంత్రం వాడు నిద్రపోయినాడు అనమాట. అయిపోతుందిలే బొంత అనే టైంలో టైమే బాగాలేదనమాట. ఒక్కోసారి ఎందుకో మిషన్ ఎక్కినాక శకునమే బాగుండదు అనమాట. ఆ గాన్ చూడండి అట్లా ఇట్లా కొట్టుకుంటుంది, నట్టు లూజ్ అయింది. తాడైతే అది అంత ముందు తాడు తెగిపోయింది అనమాట, జాయింట్ వేసి వేసినాను, అది కూడా తెగిపోయింది అనమాట. ఇప్పుడు కొద్దిసేపు ఉన్నాక అది కూడా తెగిపోయింది. అలా ఆ ముందు బొంత చూడండి కొలత పెట్టినాను అనమాట. వెడల్పు తక్కువైంది, పొడవు కూడా తక్కువైంది అనమాట, కొంచెం ఎక్కువైంది. కుట్టిన తర్వాత చూస్తే కొంచెం చిన్నదే వచ్చింది అనమాట. నాకెందుకు ఎక్కువ కటింగ్ అయిపోయింది అనుకుంటున్నాను. చీర ఎంత ఉంటే అంత కుట్టేయాలి, కటింగ్లలో చాలా కొంచెం పోతుంది అనమాట. పొడవు అయితే తగ్గింది కానీ వెడల్పు అయితే చీర ఉన్నంత అయితే పెట్టేసినాను అనమాట. ఇలా చూడండి మా వాడు అప్పుడే వెంటనే లేచినాడు అనమాట. కొంచెం బాధ అనిపించింది నాకు, ఇలా స్టార్ట్ చేసినాను లేదా వాడు అలా లేచేసినాడు. నేను ఈడ పొడవుగా కొన్ని కుట్లు అటు సైడ్ నాలుగు ఇటు సైడ్ నాలుగు వేసినాను అనమాట, అంతే. వాడు లేచేసినాడు. మళ్ళీ నిద్రపిచ్చి ఇదే పని అండి నాకు. ఏదన్నా పని పెట్టుకున్నా అంటే మా ఆయన అడుచుంటాడు అనమాట, అబ్బంతో ఒక పంచాయతీ పెట్టుకున్నావు సారికి ఆ మిషన్ ఎక్కనే సరిపోతుంది, దిగను మంటలు కొట్టుకుంటుంటావు ఏమన్నా చెప్తే కోపం నీకు, వీడియో పెట్టాలా మిషన్ పెట్టాలా అంట అంటాడు అనమాట. ఇలా చూడండి పొడవు కుట్లు అన్నీ వేసినాను అనమాట. ఇలా కట్ చేసినాను. ఇలా మధ్యలో వెడల్పుగా ఇలా మధ్యలో వెడల్పు కుట్లు కూడా మధ్యలోకి వేద్దాంలేనే స్టార్ట్ చేసినానండి. అక్కడైతే మిషన్ అయితే ఇప్పుడు అయిపోయింది, ఒక గంట అది బాగుండింటే టైం బాగాలేదు. మా ఆయనకైతే మళ్ళీ మిషన్ తాడైతే తీసుకురమ్మని ఫోన్ అయితే చేసినాను అనమాట. ఒక కుట్టు వేసినాను లేదా అలా తెగిపోయింది అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వ్లాగ్ చూసిన వెంటనే ఒక లైక్ చేసి అయితే వెళ్ళండి. ఇలా ఒక కుట్టు అయితే వేసినాను చూడండి.
అంతే అంతే అనమాట. మిషన్ తాడు అయిపోయింది. కొంచెం బాధ అనిపించింది అనమాట. ఏదైనా పని పెట్టుకున్నప్పుడు అయిపోకపోతే నాకు టెన్షన్ అండి, చిన్నపిల్లోడు ఉన్నాడు కదా. ఇలా ఇంకొక చీర తీసుకొని ఆరెంజ్ కలర్ అయితే గోటు వేయాలని అలా చూడండి మొత్తం ఆ కుట్లు వేయడానికి ఎంతసేపు అండి. ఈరోజు హేమ రెడ్డి ఇద్దరు వచ్చినారనమాట. ఈరోజు పొద్దున వాళ్ళు చిన్నోని ఆడిపించుకుంటా అంటే నేను గబగబా ఆ మిషన్ తాడైతే మళ్ళీ తీసుకొచ్చినాడు అనమాట. మళ్ళీ వేరే తాడు వేసేసి మా ఆయన సతాయించి పెట్టాను అనమాట. ఈ బొంత కుట్టాలా, నేను వీడియో పెట్టలేను, అసలు నాకు పలకవు ఏం లే, నన్ను సపోర్ట్ చేయవు ఏం చేయవు అని ఏడ్చి ఏడ్చి పెడతాను అనమాట. మా ఆయన ముందరైతే కులుపుకొని కులుకొని వచ్చా ఉంటా, వేచాలే ఏ సాకు కుట్టుకుందువులే అంటాడు అనమాట. అలా చూడండి గోటు అలా వేసా అనమాట. మనం ఇంత వెడల్పుగా ఎంత వెడల్పుగా వేసుకునే బొంతకు బాగుంటుంది అనమాట. మరీ సన్నగా జాకెట్ మాదిరి వేసుకోవద్దు అనమాట, చాలా వెడల్పుగా వేసుకుంటేనే గోటు బాగుంటుంది. ఇలా రెండు మడతలు వేసేసి కుట్టేసి ఇలా వెనక వైపు తిప్పేసి అలా లోపలికి అలా మర్చేసి అలా పెట్టి గోటు వేయడమే అనమాట. వెడల్పుగా అయితే చుట్టూ వేసేసినాను. అమ్మయ్య బొంత అయితే ఒక పని అయితే అయిపోయిందండి. బొంత అయిపోయినంత దీని బదులు ఒక జాకెట్ పెట్టింటే రెండు జాకెట్లు అయితే ఈజీగా కుట్టిందినండి. ఆ బొంత పంచాయతీ పెట్టి ఎన్ని కుట్లు చూడండి కనపడుతున్నాయి. అమ్మ అమ్మ వేసి వేసి చాలా అయిపోయిందనమాట. కొంచెం అందులో కొంచెం జారిపోయే క్లాత్ అయిందని సత్తాయించిందనమాట బొంత. కొంచెము పట్టు చీరలు అలా ఉంటాయి చూడండి, పాతకాలం ముసలి వాళ్ళు అయితే వాళ్ళైతే బాగా వస్తాయి అనమాట. మనం ఎలా కుట్లు వేసి అలాగే ఉంటాయి. ఇలా అయితే ఫైనల్గా బొంత అయితే కుట్టేసినానండి. కొంచెం పొడవు తక్కువ అనిపించింది. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా కుట్టినానో, బాగా నచ్చిందా? నచ్చితే ఒక కామెంట్ అయితే చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. త్రీ డేస్ వీడియో అనమాట ఇది. ఎంత కష్టమన్నాను వాయిస్ ఇవ్వాలంటే ఇప్పుడు టెన్కి అయితే వాయిస్ ఇస్తున్నాను. హేమైతే పడుకొని నిద్రపోతుంది అనమాట. Okay, bye friends.